ఎస్పీ సూర్యని చితక్కొట్టి భూమిని విడిపించి తీసుకువచ్చిన గగన్. హాయ్ అండి, welcome to our channel. ముందుగా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా వినండి. ఎస్పీ సూర్య మారువేషంలో వచ్చి భూమిని లేడీ కానిస్టేబుల్స్తో బాగా కొట్టిస్తాడు. బాగా కొట్టించాక భూమి ఎదురుగా కూర్చొని, ఎందుకు వాడిపై పడ్డ నిందని నీపై వేసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఒకే ఒక్క మాట చెప్పు, ఆ పౌడర్ సప్లై గగన్ చేశాడు అని చెప్తే చాలు, నిన్ను వెంటనే విడుదల చేస్తాను, ఆ గగన్ని అరెస్ట్ చేస్తాను, ఒప్పుకో అని ఎస్పీ సూర్య అయితే భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక సూర్య ఎంతలా బలవంతం చేసినా భూమి అయితే ఒప్పుకోదు. అప్పుడు భూమి, లేదు సార్, నా భర్త ఎటువంటి తప్పు చేయలేదు, ఆ పౌడర్ సప్లై చేసింది తను కాదు, నేనే అని కన్ఫామ్గా చెప్తూ ఉంటుంది సూర్యకి. ఎప్పుడు వాడి భజన చేస్తావేంటి, వాడేమైనా దేవుడా అని సూర్య కోపంగా అడుగుతూ ఉంటాడు. వాడు మనసు లేనివాడు, రాయి లాంటి వాడు, వాడు మంచివాడే కాదు. ఇక ఎన్ని మాటలు సూర్య చెప్తున్నా భూమికి చిన్నప్పుడు తనని కాపాడింది, తనతో ఉన్న జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు తీసుకొచ్చుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి మారువేషంలో ఉన్న ఎస్పీ సూర్య తల అయితే పగులుతుంది. ఎవరా అని భూమి చూస్తే వెనక నుంచి గగన్ కనిపిస్తాడు. ఇక గగన్ను చూసిన భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. భూమిని చూసి గగన్ భూమి నోటి దగ్గర కారుతున్న రక్తాన్ని చూసి, భూమి ఎవరు నిన్ను కొట్టింది అని ఆదుర్దాగా అడుగుతూ ఉంటాడు. ఎవరు నీపై చేయి వేసింది, వీడేనా అని ఎస్పీ సూర్యనైతే మళ్ళీ కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి వదిలే బావా అని చెప్పడంతో అప్పుడు గగన్ ఇలా అంటూ ఉంటాడు, రే భూమి నా ప్రాణం, ఇంకొకసారి భూమి వంటిపైన చెయ్యి ఎవరిదైనా పడాలి అంటే వాడికి యమధర్మరాజు గుర్తుకు రావాలి. అయినా నేను నిజమైన డీజీపీని పిలిచాను, చూడండి సార్ ఎలా పోలీస్ గెటప్లు వేసుకొని ఫేక్ పోలీసుల్లా మా ఇంటికి వచ్చి భూమిని అరెస్ట్ చేశారు అని అయితే డీజీపీకి చెప్తూ ఉంటాడు గగన్. ఇక అలా మారువేషంలో ఉన్న ఎస్పీ సూర్యనైతే డీజీపీకి చెప్పడంతో అరెస్ట్ చేయిస్తాడనమాట గగన్. ఇక సూర్యపై సూర్యకి గగన్పై ఉన్న కోపం అయితే ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది. ఇక సూర్యని తీసుకుపోయి అయితే సెల్లో వేస్తారు. ఇక గగన్ భూమిని అక్కడి నుంచి తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక అలా భూమిని ఇంటికి తీసుకొని రాగానే శారద దగ్గరకు వచ్చి, ఏంటమ్మా ఏంటి ఇలా అయిపోయావు అని ఏడుస్తూ, ఉండమ్మా నీకు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి బాక్స్ తీసుకొస్తాను అని అయితే బాక్స్ తీసుకురావడానికి వెళ్తుంది. ఇక అలా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే పూరి కూడా అక్కడే నుంచొని చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అయిపోగానే అక్కడి నుంచి అయితే గగన్తో, ఒరే ఎలాగైతే నీ భార్యను నువ్వు కాపాడుకున్నావు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. ఇక గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు భూమి ఇలా మాట్లాడుతుంది, ఇదంతా కూడా నువ్వు చూసి నువ్వు చేసింది పూరి కోసమే కదా బావా అని అడుగుతూ ఉంటుంది. ఎక్కడ పూరికి శివాకి పెళ్లి జరగదేమో, ఆగిపోతుందేమోననే కదా అని అంటూ ఉంటుంది. నన్ను అందుకదే అందుకనే కదా బావ కాపాడి తీసుకొచ్చావు అనగానే ఇక గగన్ అయితే భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ అయితే, ఇంతేనా భూమి, నేను నీకు అర్థమైంది ఇంతేనా, నా కళ్ళల్లో నీకు ప్రేమ కనిపించట్లేదా భూమి? ఒకప్పుడు నిన్ను కోపంగా చూసే నా కళ్ళు ఇప్పుడు నిన్ను ప్రేమగా చూస్తున్నాయి. నా ప్రేమ నీకు అర్థం కావట్లేదా అని అయితే అంటూ ఉంటాడు. నేను నిన్ను ఎంత తిట్టినా ఎంత అసహించుకున్నా నువ్వు నా భార్య కాదు పొమ్మన్నా పట్టు వదలని విక్రమార్కురాల్లా నన్నే అంటిపెట్టుకొని ఉన్నావు. నేను నిన్ను ఎంత చీ కొట్టినా నువ్వు నా కోసం నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఇవ్వాలి అనుకున్నావు. ఇంకా నేను నిన్ను నమ్మకుండా నువ్వు నన్ను మోసం చేశావు అనుకుంటే ఈ లోకంలో నా అంత మూర్ఖుడు ఎవరు ఉండరు. ఇక అలా చెప్పి I love you భూమి అని భూమిని హగ్ చేసుకుంటాడు గగన్. ఇక అప్పుడు భూమి నిజంగానే గగన్ ప్రేమిస్తున్నాడు అని అర్థం చేసుకుంటుంది. ఇక ఎస్పీ సూర్య అరెస్ట్ అయ్యాడని తెలుసుకొని అపూర్వ అయితే చాలా ఇరిటేషన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఛా, ఏంటి ఇలా జరిగింది? నేను ఒకటనుకుంటే ఇంకోలా జరిగింది. ఇలా జరగడానికి వీల్లేదు. ఆ గగన్ గాడిని పైకి పంపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. ఆ భూమిని ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను, అది కుదరలేదు. ఇక ఈ విషయాలు బావతో చెప్పాలి అని అయితే అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వచ్చి, బావా బావా ఆ అరెస్ట్ అయిన వాళ్ళు విడిపించుకున్నారంట బావా అని చెప్తూ ఉంటుంది. వాడు ఏదేదో చేస్తున్నాడు బావా, అన్నీ ఇల్లీగల్ పనులు చేస్తూ భూమిపై నెట్టేసి ఇప్పుడు ఏమీ తెలియని వాళ్ళ భూమిని ఇంటికి తీసుకొచ్చాడు. అలాంటప్పుడు ఇలాంటి వాడిని నువ్వేం చేయాలి బావా అని అయితే అపూర్వ అడుగుతూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర, ఇప్పుడు ఏం చేయమంటావు అపూర్వ నన్ను? ఇప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, మనం మధ్యలో ఏ విషయం జోక్యం చేసుకున్నా కూడా బాగుండదు. పోనీ ఆ భూమి నే నన్ను అడిగి ఏమన్నా పెళ్లి చేసుకుందా? నానా నేను ఆ గగన్ను పెళ్లి చేసుకుంటాను అని? లేదు, నా అంగీకారం లేకుండానే పెళ్ళి అయిపోయింది వాళ్ళకి. అలాంటప్పుడు వాళ్ళ విషయంలో నేను ఎందుకు జోక్యం చేసుకుంటాను? తాంబూలాలు తీసుకోమంది కాబట్టి తీసుకున్నాను, వచ్చేసాను, అంతే. అంతకుమించి వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధము లేదు. అలా అని శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోగానే అపూర్వ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఛ ఏంటి ఇలా జరిగింది? బావని రెచ్చగొడదాం అనుకుంటే అలా రెచ్చగొట్టి భూమిని గగన్ని వేరు చేద్దాం అనుకున్నాను, అది కుదరలేదు కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి అని అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది అపూర్వ. లేదంటే వాళ్ళిద్దరు హ్యాపీగా ఉండి నన్ను టార్చర్ చేస్తారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి రెడీ అయ్యి టిఫిన్లు రెడీ చేయడానికైతే వస్తూ ఉంటుంది. ఇక శారద గగన్ ఇద్దరు కూడా భూమి వైపు చూస్తూ ఉంటారు. గగన్ దగ్గరకు వచ్చి, బావా ఇవాళ నీ ఫేవరెట్ టిఫిన్ దోశ చేశాను, బరీగా తిను బావా అని అయితే చెప్తూ ఉంటుంది. అత్తయ్య మీకు పూరి అంటే ఇష్టం కదా, అందుకని పూరి కూడా చేశాను. పూరి నీకోసం అనగానే, ఆపు, ఏం చేస్తున్నావు నువ్వు? నిన్న అన్ని దెబ్బలు తగిలాయి, ఇప్పుడేమో ప్రశాంతంగా వచ్చి అందరికీ ఆ టిఫిన్లు వండాను ఈ టిఫిన్లు వండాను అని చెప్తున్నావు, మేము దీనికి ఒప్పుకోము అని అయితే అంటూ ఉంటారు. అప్పుడు భూమి, అత్తయ్య దోశలు వేయటం అయిపోయింది అత్తయ్య, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతూ ఉంటుంది.
నువ్వు మహారాణిలా కూర్చోవాలి. ఇక అప్పుడు పూరి కూడా షు నువ్వేం అరవకు, మా అమ్మ చెప్పింది కదా హ్యాపీగా మహారాణిలా కూర్చో అని అయితే భూమిని కూర్చోబెడతారు. ఇక అలా శారద పూర్ణి ఇద్దరు కూడా భూమికి టిఫిన్ తినిపిస్తూ ఉంటే భూమికి కొరపోతుంది. అప్పుడు గగన్ మంచినీళ్ళు తీసుకొచ్చి తాపిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ప్రేమను చూసి భూమికి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. ఎందుకంటే భూమికి చిన్నప్పుడు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలియదు. కన్న తల్లి ప్రేమ చూపిస్తుందంటే ఓకే, పెంచిన తల్లి ప్రేమగానే చూసుకుంది. కానీ అత్తయ్య తల్లిలా మారి ప్రేమ చూపిస్తుంటే అది భూమి మాటల్లో చెప్పలేనంత ఆనందపడుతూ ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మ స్పర్శ, పెంచిన పెంచేటప్పుడు పెంచిన అమ్మ స్పర్శ, తర్వాత మీ స్పర్శ నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీరు నా కోసం ఎన్నో త్యాగాలు చేశారు. నా కోసం బావనే ఒకప్పుడు వదిలేయాలి అనుకున్నారు. నిజంగా మీలాంటి అత్తయ్య దొరకటం నా అదృష్టం అత్తయ్య అని చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే అదే టైంకి సరిగ్గా కృష్ణప్రసాద్ అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి అయితే గగన్ వైపు చూస్తూ భయపడుతూ కృష్ణప్రసాద్ కాల్ అయితే కట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ భూమి ఫోన్ తీసుకొని, ఎందుకు భూమి కాల్ కట్ చేస్తున్నావు, లిఫ్ట్ చేయి అంటాడు. ఇక ఫోన్ స్పీకర్లో పెట్టి మాట్లాడమంటే భూమి అలాగే చేస్తుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్, అమ్మ భూమి ఎలా ఉన్నావమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు గగన్ నిన్నేమైనా అపార్థం చేసుకుంటున్నాడా అని ఫోన్ స్పీకర్లో ఉన్న విషయం తెలియక కృష్ణప్రసాద్ ఇదంతా కూడా మాట్లాడుతూ ఉంటాడు. నేనేం తనని అపార్థం చేసుకోవట్లేదని చెప్పు భూమి అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అవుతాడు. ఇక గగన్ గొంతు వినగానే కృష్ణప్రసాద్ అయితే సంతోషపడుతూ, నాకు తెలుసురా నువ్వు భూమిని కాపాడతావని అని అయితే ఆనందంగా చెప్తూ ఉంటాడు. భూమి ఆయనకి thanks చెప్పానని చెప్పు, ఎందుకంటే ఆయన నాకు ఒకవేళ నిన్ను ఫేక్ పోలీసులు అరెస్ట్ చేసింది అని చెప్పకపోయింటే నేను నిన్ను కాపాడగలిగేవాడినే కాదు. నేను పిచ్చివాడిలాగా అన్ని పోలీస్ స్టేషన్లకి తిరుగుతూ ఉండేవాడిని. ఆయన చెప్పాడు కాబట్టే నేను నిన్ను కాపాడుకోగలిగాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ విషయం వినగానే కృష్ణప్రసాద్ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఆనందంగా కన్నీళ్ళు కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు ఒరే గగన్, నువ్వు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదురా, కాకపోతే నువ్వు పూరి పెళ్లి చేస్తున్నావు కదా, ఆ పెళ్ళికి కనీసం నన్ను ఒక అతిథిగానైనా వచ్చే అవకాశం ఇవ్వరా. ఇక అప్పుడు నాకు అది చాలు గగన్ అని కృష్ణప్రసాద్ గగన్తో చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక అప్పుడు భూమి, మామయ్య కోరికలో తప్పేం లేదు కదా బావా అని అంటూ ఉంటుంది. ఆయన పిలవమంది కేవలం పెళ్ళికే కదా, అందులో తప్పేముంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో శివ, నేను అక్కన అరెస్ట్ చేయడంతో పెళ్ళి ఆగిపోతుంది అని ఆనందపడ్డాను, మళ్ళీ పెళ్ళి అంటారేంటి? అప్పుడు శివ అయితే, ఏంటక్క ఇప్పుడు ఇంత తొందర ఏమొచ్చింది పెళ్ళికి, ఇప్పుడే కదా కోలుకుంటున్నావు నువ్వు, నువ్వు ఇంత డేంజర్లో పడి వచ్చావు కదా, ఇప్పుడప్పుడే పెళ్లి ప్రస్తావన ఎందుకులే అని అయితే శివ మాట మారుస్తూ ఉంటాడు. శివ, ఏదో కొంతమంది కుట్ర వల్ల నేను జైలుకు వెళ్ళొచ్చాను, ఇప్పుడు అంత మాత్రం చేత ఏమవుతుంది, మీ ఇద్దరు పెళ్లి చేసే బాధ్యత నాది అని గగన్తో, బావా పంతులు గారిని డైరెక్ట్గా పెళ్లి ముహూర్తాలు పెట్టించమని చెప్పు. ఇక గగను శారద ఇద్దరు కూడా ఆ మాట వినగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చెర్రీ నక్షత్ర హ్యాపీగా బయటికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఇక నక్షత్ర చెర్రీ అలా బయటికి వెళ్ళి వచ్చాక వీడికి ఖచ్చితంగా ఒక జలక్ అయితే ఇవ్వాలి అని చెర్రీ నాకు బాగా ఆకలి వేస్తుంది, హోటల్కి వెళ్దామా అని అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు చెర్రీ ఆ వెళ్దాం ఏముంది అని అనగానే సరే హోటల్కి వెళ్ళకుండా మరి ఇంటికి ఆర్డర్ పెట్టుకుందామా అని అయితే మళ్ళీ అంటుంది. ఇక చెర్రీ వద్దులే వెళ్దాము హోటల్కి అనగానే ఇక హోటల్కి వెళ్ళి ఫుల్గా ఆర్డర్ అయితే ఇస్తారు. ఇక మొత్తం వాళ్ళు తిన్న తర్వాత ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ అన్నీ నక్షి డార్లింగ్. అప్పుడు నక్షత్ర సారీ చెర్రీ, నేను కంగారులో బ్యాగ్ తెచ్చుకోవడం మర్చిపోయాను. ఇక అప్పుడు ఆ సమాధానం వినగానే చెర్రీకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే గగన్కి అయితే కాల్ చేస్తాడు. హలో అన్నయ్య, నాకు కొంచెం అమౌంట్ అర్జెంటు. అప్పుడు గగన్ రే ఎంతో చెప్పరా. ఇక అప్పుడు గగన్ అయితే వచ్చి పే చేస్తాడు. ఇక ఇదంతా కూడా రికార్డ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట నక్షత్ర. ఇక జరిగిందంతా వీడియో తీసిందంతా శరత్చంద్రకి ఇంటికి రాగానే నక్షత్ర చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో చూడగానే శరత్చంద్ర అయితే చెర్రీని పిలుస్తాడు. అప్పుడు చెర్రీ ఏంటి మావయ్య అని వచ్చి అడుగుతూ ఉంటాడు. నువ్వు జాబ్ చూసుకోవాలనుకోవట్లేదా అని అడుగుతూ ఉంటే చెర్రీ అది వెళ్తున్నా మావయ్య, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను అని అయితే చెర్రీ సమాధానం చెప్తాడు. ఏం అక్కర్లేదు, నువ్వు ఇంటర్వ్యూస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీకు మన కంపెనీలో అకౌంటెంట్గా జాబ్ ఇస్తాను సరేనా. ఇక అది వినగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు నక్షత్ర వెంటనే నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే శరత్చంద్ర తప్పే ఉందమ్మా, చెర్రీకి జాబ్ వస్తే మనం ఆనందించాల్సిన విషయమే కదా, అందులో ఇబ్బంది ఏముందమ్మా అని అయితే శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక చెర్రీ చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు నక్షత్ర వైపు చూసి నక్షత్ర డల్గా ఉంటే నక్షి డార్లింగ్ ఇదంతా నీ పనే, నాకైతే ఎంత హ్యాపీగా ఉందో అని చెర్రీ అయితే శరత్చంద్ర వాళ్ళ ఆఫీసులో అకౌంటెంట్గా మారిపోతాడు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ నాన్న నువ్వైనా నాలాగా అవమానపడకుండా నీ వర్క్ నువ్వు చూసుకో అని అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడు చెర్రీ నాన్న నీ పేరు ఎప్పుడు నేను నిలబెడతాను, అంతేకాదు ఎప్పుడు నీ పేరు చెడగొట్టను, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను నక్షి డార్లింగ్ నాకు ఎదుర్రా అని అయితే అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్ అయితే ఎంతో సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇక గగన్ భూమి నీకు నేను ఎన్నో గిఫ్ట్స్ ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇక భూమిని అక్కడి నుంచి తీసుకువెళ్ళి సర్ప్రైజింగ్గా గగన్ క్యాండిల్ లైట్ డిన్నర్కి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక భూమి అయితే చాలా హ్యాపీగా ఉండేలా గగన్ చూసుకోవాలి అని ఫిక్స్ అవుతాడు. ఇక ఈరోజు ఎపిసోడ్ ప్రివ్యూ ఎండింగ్ అయితే ఇది. రేపటి ఎపిసోడ్ ప్రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.